ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ మోస్ట్ సీనియర్ నాయకులు మరియు మీడియా మిత్రులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నిజంగానే నేనైతే ప్రతి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మండలాలన్నీ కూడా తిరుగుతూ వస్తున్నాను. అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక ఆదిలాబాదు పార్లమెంటుకు ఒక ఆదివాసీ బిడ్డను పంపించి ఒక ప్రశ్నించే గొంతుకగా, ప్రజల సామాజిక సేవగా నన్ను పార్లమెంటుకు పంపించి, కాంగ్రెస్ పార్టీ సమాజ నిర్మాణం కొరకు పనిచేస్తుంది కాబట్టి ఆ పార్టీలో ఒక ఆదివాసీ బిడ్డను పార్లమెంటుకు పంపించి ఒక ప్రశ్నించే గొంతుకగా నన్ను నిలబెడతారని నేను ఆశిస్తున్నాను. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చి, నన్ను ఆశీర్వదించి, నన్ను ఆహ్వానించి, నన్ను పార్లమెంటుకు పంపించి ఈ యొక్క ఈ ప్రజల అభివృద్ధిలో ఒక భాగస్వామిగా నన్ను చేసి ఈ సమాజంలో నన్ను ఉంచుతుందనేసి కూడా నేను కోరుకుంటున్నాను. తప్పకుండా అందుకే ఈ ముధోల్ నియోజకవర్గానికి నేను రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆదరణ చూస్తే తప్పకుండా నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుంది. నా కొరకు వీళ్ళంతా కూడా పనిచేస్తారు. వాళ్ళ మధ్యలో ఉంటాను, వాళ్ళ సమస్యలో భాగస్వామిని అవుతాను, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి వీళ్ళందరితో కలిసి పనిచేస్తాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Congress party, Congress party, Revanth Reddy, Narayan Patel, Narayan Patel, Narayan Patel, Congress party.